నమస్తే ఫ్రెండ్స్, వికలాంగులు దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి కలెక్టర్ గారికి అన్ని డిస్టిక్లో ఉన్న కలెక్టర్లకి ఒక అద్భుతమైన సమాచారాన్ని, ఒక దిశానిర్దేశాన్ని చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకి పంచుకున్నారు. ఇంతకు అదేంటి, ఇంతకు ఎవరెవరికి పెన్షన్స్ వస్తాయి రేపు 1 తారీఖున, సెప్టెంబర్ 1 తారీఖున ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, రానోళ్ళు ఏం చేయాలి, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, నన్ను కొంతమంది ఒక విషయం అడిగారు. ఏంటి సార్, మాకు 85% ఉందండి అంగవైకల్యం మా నాన్నగారికి, మరి ఉంటే దాన్ని 60%కి తీసుకొచ్చారు, మరి మేము ఏం చేయాలి? ఎస్, అది చెప్తా. ఇంకొక అతను మానసిక స్థితి బాగాలేదండి, మరి దాని గురించి చెప్పండి అని, దాని గురించి కూడా చెప్తా. ఒక అతను మరి మా నాన్నగారికి ఎవరికి కన్ను బాగలేదండి, మరి దాన్ని ఏం చేయాలి సార్ అని, దాని గురించి కూడా చెప్తా. ఇక మ్యాటర్లోకి వద్దాం. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, కలెక్టర్ గారు ఫర్ ఎగ్జాంపుల్గా అనంతపురం జిల్లా తీసుకోండి, 1,80,000 మందికి పైగా పెన్షన్దారులు ఉన్నారంట. ఎవరైతేనే ఓళ్ళు అయితేనేమి, అంగవైకల్లు వికలాంగులు అయితేనేమి, ఎవరైతేనే వీళ్ళల్లో ఒక 2,000 మందికి మాత్రమే పెన్షన్స్ ఇవ్వట్లేదని చెప్పారు. రేపు సెప్టెంబర్ 1వ తారీఖున. సరే, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదో చెబుదాం. వీళ్ళు ఏం చేశారంటే, ఈ నెల రోజులు ఈ డాక్టర్లు వీళ్ళందరూ కూడా అంగవైకల్యం ఉన్న వాళ్ళందరినీ పిలిపించుకొని టెస్టులు చేశారు. 85% ఉన్న వాళ్ళకేమో తగ్గించి 60 వేశారు. 60, 40, 60, 70 ఉన్న వాళ్ళకేమో 50% వేశారు. ఒకవేళ 45, 50 ఉన్న పర్సెంట్ వాళ్ళకి లేదని చెప్పారు. అసలు మీరు వికలాంగులే కాదు, దివ్యాంగులే కాదు అని. ఇది కదా సమస్య. ఓకే, ఇక మ్యాటర్కి వద్దాం. వీళ్ళందరికీ సర్టిఫికెట్లు పంపించారు, సదరన్ సర్టిఫికెట్లు, మీ క్వాలిటీ ఇది, మీకు ఇంతే అంగవైకల్యం ఉంది అని. ఇందులో కొంతమంది ఏమంటారంటే, లేదు సార్ మాకు 85 కంటే ఎక్కువ ఉండిద్ది, మాకు గత సంవత్సరం నుంచి కూడా 15,000 వస్తున్నాయి, ఇప్పుడు 15,000 రావు కదా, 6,000 8,000 వస్తాయి కదా, మరి ఇది అన్యాయం కదా అని. ఎస్, అంగవైకల్యాన్ని తగ్గించి వచ్చిన సర్టిఫికెట్ దారులు, ఇప్పుడు మీకు 80% అనుకో, మీకు 60% వేశారనుకో, మీరు ఈరోజు మీరు ప్రస్తుతానికి కాముగా ఉండండి, మీకు రేపు సెప్టెంబర్ 1 తారీఖున అందరికీ పెన్షన్స్ యథావిధిగా వస్తున్నాయి. ఓకేనా? మీకు పెన్షన్స్ అందరికీ యథావిధిగా వస్తున్నాయి. మరి అదేం సార్, మరి మాకు తగ్గించారు కదా, 85 పైన ఉండాల్సింది 80 60 వేశారు కదా, మరి మా పరిస్థితి ఏంటి? అందుకే సెప్టెంబర్ 4వ తారీఖున మంత్రివర్గం సమావేశం పెట్టుకొని మరి వీళ్ళ పరిస్థితి ఏం చేద్దాం అని ఒక అండర్స్టాండింగ్కి వస్తారంట. వచ్చి సెప్టెంబర్ నెల మొత్తం మళ్ళీ పర్ఫెక్ట్గా డాక్టర్లు చెకప్ చేసి మీకు అంగవైకల్యం ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ వేస్తారంట. ఒక డాక్టర్ కాదు, నలుగురు 4-5 సార్లు టెస్టులు చేస్తారంట. ఓకే, మంచిది. సరే, అప్పుడు చూద్దాం. ముందు మీకు అసలు అంగవైకల్యం ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం, సెప్టెంబర్ 1కి మీకు పాత పెన్షన్స్ ఎలా వస్తాయో అలా వస్తాయి. క్లియర్? ఓకే, ఇంక దాన్ని వదిలేద్దాం.
ఇంకా పెన్షన్స్ ఎవరికి రావు అంటే వినండి జాగ్రత్తగా, ఇది ఇంపార్టెంట్. 45% తక్కువ ఉన్న వాళ్ళకి సదరన్ సర్టిఫికెట్లు వెళ్ళిపోయినాయి. మీరు ఇన్ఎలిజిబిలిటీ, మీరు అనర్హులు, మీకు పెన్షన్స్ రాదు అని వాళ్ళకి ఆల్రెడీ వెళ్ళాయంట. మరి వెళితే మీరు అనుకోవచ్చు, సార్ అదేంటి సార్ మరి అందులో అన్యాయం జరిగిన వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎస్, ఆ అన్యాయం జరిగిన వాళ్ళే ఈ రోజున 30వ తారీఖు సాయంత్రం లోపు మళ్ళీ అప్లై చేసుకోమంటున్నారు. మీరు అప్లై చేస్తే చాలు, సార్ అది కాదు తూచిది, మాకు 40 కంటే తక్కువ ఇచ్చారు, మాకు 60% ఉండిద్ది అంగవైకల్యం, మాకు పెన్షన్స్ ఇవ్వాల్సిందే అని మీరు అప్లై చేస్తే ఈ రోజు 5 గంటల లోపు అప్లై చేస్తే మీకు 1వ తారీఖున, సెప్టెంబర్ 1 తారీఖున మీకు పెన్షన్స్ వస్తాయి. సూపర్. ఇక ఆ తర్వాత మీకు సెప్టెంబర్ నెల మొత్తం మళ్ళీ టెస్టులు గట్రా చేసి ఫైనల్ చేస్తారు. దీన్ని అలా పక్కన పెడదాం. మరి ఎవరికి రావు ఇంక పెన్షన్ రేపు సెప్టెంబర్ 1 తారీఖున? ఎవరికి రావంటే ఎవరైతే అంగవైకల్యం మాకు 40 కంటే ఎక్కువ ఉందని అప్లై చేసుకున్న వాళ్ళకి వస్తాయి. 40% కంటే మాకు ఇంకా మాకు అంతే, మేము ఇంకా మేము చేసేది ఏమి లేదు అని కాముగా ఉన్నారు కదా, అంటే మళ్ళీ అప్లై చేసుకోకుండా కాముగా ఉన్నారు కదా, వాళ్ళకి రావు. ఎందుకంటే వాళ్ళది ఫ్రాడ్ అనేది వాళ్ళ ఉద్దేశం. అంటే మీరు 5 గంటల లోపు మీరు అప్లై చేసుకోండి. నీ గతంలో నీకు పెన్షన్ వచ్చిందా, అంగవైకల్యం పెన్షన్ వచ్చిందా, ఈ రోజున 5 గంటల లోపు అప్లై చేసుకో, సెప్టెంబర్ నెలలో నీకు వచ్చేస్తాయి. నువ్వు చేయలేదా నీకు రావు. ఇంకా అలా చేయని వాళ్ళు ఉంటారా సార్? మరి ఉన్నారు. అలా 2,84,000 మందిలో 2,000 మంది ఉన్నారంట. వాళ్ళు ఫ్రాడ్, వాళ్ళు ఫేక్, వాళ్ళు చేసుకోలేదు ఇంకంతే అది. అందుకని మీరు ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. మానసిక వికలాంగులైనా సరే, మర్చిపోయాను, ఇక్కడ 2 రకాలంట పెన్షన్స్. ఒకటి అంగవైకల్యం సరిగా లేక, అంటే వాళ్ళు కొద్ది గొప్ప పనులు చేసుకోగలరు, వాళ్ళకి 6,000 8,000 ఇస్తారు. ఒకటి ఇంకోళ్ళు పనులు చేసుకోలేరు, అనారోగ్య పెన్షన్స్, వాళ్ళు ఏ పని చేసుకోలేరు, మానసిక స్థితి సరిగా ఉండదు, కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, ఇంకొకటి ఫెయిల్ అయిపోతే కాళ్ళు చేతులు ఏ పనికి వెళ్ళలేరు. వాళ్ళకి మాత్రమే అనారోగ్య పెన్షన్స్ 15,000. కొద్ది గొప్ప పని చేసుకోగలరు అనుకున్న వాళ్ళకి మాత్రం 6,000 8,000 ఇస్తారు. ఇది అందుకని మానసికంగా సరిగా లేని వాళ్ళు, మంచాన్ని పడ్డోళ్ళు, కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, ఇంకొకటి ఇంకొకటి వీళ్ళు అసలు పనికి పనికిరారు అనుకున్న వాళ్ళకి మాత్రం 15,000, మిగిలిన వాళ్ళకి 6,000 8,000 4,000 అలా ఇస్తారు. ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరైతే అప్లై చేసుకోలేదో ఈ రోజున సాయంత్రం 5 గంటల లోపు వాళ్ళకి నో పెన్షన్స్. నమస్తే ఫ్రెండ్స్. ఇక విధి విధానాలన్నీ సెప్టెంబర్లో వస్తే మీకు పెన్షన్స్ పెరగటమో తగ్గటమో జరిగింది తప్ప మీకు ఇంకా ప్రాబ్లం ఉండదు. అందుకని ఎవరు కంగారు పడద్దు. ఒకవేళ అంత దాకా వచ్చినా సమాజం చూస్తూ ఊరుకోదు, మన మీడియా ఊరుకోదు, యూట్యూబర్స్ కూడా చూస్తూ ఊరుకోరు. నమస్తే ఫ్రెండ్స్.